Praise the Lord. Yesuku Sthuthi Keerthana Christian Gospel Ministries తరపున మీకందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. వాక్యాన్ని చదువుకొని కొన్ని నిమిషాలు ధ్యానం చేసుకుందాం. అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము మొదటి వచనం, విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. ప్రియమైన వారులారా, విశ్వాసము క్రైస్తవ సమాజములో ప్రతి వ్యక్తికి ఉండవలసినది విశ్వాసము. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము అని బైబిల్ గ్రంథం చెబుతుంది. మరి విశ్వాసము అనగా అనేక రకాల మార్పులు, అనేక రకాల సాదృశ్యాలు చెబుతారు. అయితే పౌలు భక్తులు చెప్తున్న మాట, విశ్వాసము అంటే నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపము. నేటి దినాల్లో క్రైస్తవుడు దేనికి నిరీక్షిస్తున్నాడంటే పరలోక రాజ్యానికి వెళ్ళాలని. ఆ పరలోక రాజ్యం ఎలా ఉంటుందో దానికోసం నిరీక్షించడమే విశ్వాసము. అయితే విశ్వాసమునకు మూల పురుషుడు మన పితరుడైన అబ్రహాం గారి గురించి చెప్తే విశ్వాసులకు తండ్రి ఆయన. ఎందుకు అబ్రహాము విశ్వాసులకు తండ్రి అయినాడు అంటే వాక్యాన్ని చదువుకుందాం. మరి ఆది కాండము 12వ అధ్యాయంలో ఒక చక్కని మాట ఉంది. ఆది కాండము 12వ అధ్యాయము మొదటి వచనం, యెహోవా నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. చాలా జాగ్రత్తగా గమనించండి. యెహోవా దేవుడు అబ్రహాము అన్యుడిగా ఉన్నప్పుడు పిలిచాడట. అబ్రహాము, నీవు లేచి నీ బంధువుని విడిచిపెట్టు, నీ పట్టణాన్ని విడిచిపెట్టు, నీ ఆస్తిపాస్తులన్నీ విడిచిపెట్టి నేను నీకు చూపించే దేశానికి రా, నేను నిన్ను ఆశీర్వదిస్తాను అని చెప్పగానే అబ్రహాం వెంటనే, ప్రభువా నేను రాలేనయ్యా, ఎందుకంటే నా బంధువులు ఇక్కడే ఉన్నారు, నాకు సమస్తం ఇక్కడే ఉంది, నాకు చాలా బాగుంది ఇక్కడ, నేను ఎక్కడో తెలియని ప్రదేశానికి రాలేను అనలేదు. వెంటనే దేవుని యొక్క మాటకు లోబడి ఆయన యందు విశ్వాసం ఉంచి బయలుదేరాడు. వెంటనే ఆయన ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళుతూ ఉన్నాడు, ఎక్కడికి ప్రయాణం చేయమంటే అక్కడికి ప్రయాణం చేశాడు. ఎంతగానో ఆశీర్వదించబడి ఈ రోజు ప్రపంచ క్రైస్తవులకు మరి మూల పురుషుడయ్యాడు అబ్రహాం. అందుకే విశ్వాసము అంటే మనకు గుర్తు రావాల్సింది విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము. ఆయన ఎక్కడికి వెళ్ళాలో ఎరుగకనే వెళ్ళాడు అంటాడు పౌలు భక్తుడు. ఆయన ఎక్కడికి వెళ్ళాలో, ఏ ప్రదేశానికి వెళ్ళాలో తెలియదు, అయినా దేవుని యందు విశ్వాసం ఉంచి వెళ్ళాడు. మరి మన జీవితాలు చూస్తే దేవుడు మనకి ఏదైనా పరీక్ష పెడితే మనం దాని ముందు నిలవగలుగుతున్నాము.
దేవుడు ఏదైనా మనకు పని చెప్తే ఆ పనిని మనం చేయగలుగుతున్నామా? అయ్యో దీంట్లో ఫెయిల్ అయిపోతామేమో, అయ్యో ఇది కోల్పోతామేమో అని అవిశ్వాసంతో వెనక్కి వస్తున్నాం. దేవుడు ఏదైనా ప్రవచించినప్పుడు ఈ ప్రవచనం మాకు జరగదేమో అని భయపడి వెనక్కి వస్తున్నాం. అలాంటి విశ్వాసం పనికిరాదు. అబ్రాహాము ఎలాంటి విశ్వాసం కలిగి ఉన్నాడు, అలాంటి విశ్వాసం కలిగి మనం జీవిస్తే దేవుడు మనల్ని కూడా చక్కగా గొప్పగా దీవిస్తాడు. అట్టి కృప దేవుడు మనకు దయచేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకు వందనాలయ్యా. చెప్పబడిన వాక్యాన్ని మీరు దీవించండి. విశ్వాసులకు తండ్రి అబ్రహాము అని మేము చదువుకున్నాం ప్రభా, మేము విన్నాం ప్రభా. కానీ ఆయన ఎలాంటి జీవితాన్ని జీవించాడో అలాంటి జీవితాన్ని జీవించడానికి మాకు నేర్పించండి. అట్టి శక్తిని మీరు మాకు దయచేయండి. అబ్రహాము మీ అందరి విశ్వాసంతో ఎలాంటి కార్యాలు రుచి చూశాడో, ఎలాంటి అద్భుతాలు మరి పొందుకున్నాడో, మేము కూడా అంత గొప్ప విశ్వాసంతో మీ యొద్ద నుంచి మేలు పొందడానికి సహాయం దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.